తమ కుమారుడు మురళి బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నాడని, చికిత్స కోసం 20 లక్షల రూపాయలు ఖర్చవుతుందని, ఎవరైనా దాతలు సాయం చేసి ఆదుకోవాలని తల్లిదండ్రులు చెంగయ్య, దేశమ్మలు బుధవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో వేడుకున్నారు. తాము నారాయణవనం మండలం నాగినీరు గ్రామంలో జీవిస్తున్న యానాది కులస్తులమని ఆవేదన వ్యక్తం చేశారు. నిరుపేదలైన తమకు చికిత్స చేయించుకునే స్తోమత లేదని బోరున విలపించారు. తమ కుటుంబంలో ఎవ్వరూ చదువుకోలేదని, తమ ఆవేదనను బహిరంగంగా చెప్పుకోలేకపోతున్నామని తెలిపారు. మీడియా సాయంతో తమ వేదనను తెలియజేస్తున్నామని వాపోయారు. సెల్ నెంబర్ 7780253548కు దాతలు సాయం చేసి ఆదుకోవాలని కన్నీరు మున్నీరయ్యారు.
నా బిడ్డకి జ్వరం అనేసి హాస్పిటల్కి వచ్చినాము. ఈ మారి బ్లడ్ క్యాన్సర్ అనేసి వచ్చిందని చెప్పినాడు డాక్టరు. ఈ మారిగా నారాయణను నాగలేరు సెంటర్ మాది. మాకు చేతిలో మేము సామెతగా లేదు మా బిడ్డను మేము చూసుకోనాటికి. ఎవరన్నా డాక్టర్ ఉంటే మాకు సాయం చేయండి సార్. రెండేళ్ళు 80 25 35 48. ఈ మార్గంతా ఈ రెండేళ్ళలో 80 25 35 48 ఈ నెంబర్కి నా బిడ్డకి సాయం చేయండి సార్.